ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గణానాం త్వాం గణపతిగుం హవామహే కవిం కవీనాం ఉపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్ను తిభిసీదసాధనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్ర్యవతు. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. హరి ఓం. ద్వాదశ రాశుల వార్లలో Simha Rasi వారికి ఈ వారము అంటే నవంబర్ 16వ తేదీ నుండి నవంబర్ 22వ తేదీ వరకు Vaara Phalalu ఈ రకంగా ఉంటాయి. Simha Rasi మఖ 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు, పూర్వ ఫాల్గుని 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, ఉత్తర ఫాల్గుని 1వ పాదంలో జన్మించేవారు సింహరాశిలోకి వస్తారు. Simha Rasi వారు ఈ వారం ఏ పని చేసినా సరే కాస్త ఆలోచించి జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉంది. వ్యూహాత్మక ఆలోచనలు ఈ వారం మీకు కాస్త తగ్గును. అకారణ విరోధాలుంటాయి. కుటుంబ సభ్యులతో కాస్త వాద వివాదాలు పెరుగుతాయి. అయినప్పటికీ ఈ వారము మీరు శుభవార్తలు తరచూ వింటూ ఉంటారు. శత్రుభయము ఈ వారం మీకు ఉండదు. ఈ వారంలో మీకు ప్రయాణము చే లబ్ధి కలుగుతుంది. సంతానముతో మీకు విజయప్రాప్తి కలుగుతుంది. వృత్తిరీత్యా ఈ వారము మీకు అంతా లాభించును. నిరుద్యోగులకు విజయ సంకేతాలు కలుగుతున్నాయి. మొత్తానికి ఈ వారము మీకు కాస్త లాభదాయకము అనే చెప్పాలి. అయినప్పటికీ పక్షులకు దానాలు వేయండి, మీకు కాస్త ఊరట కలుగుతుంది. ఇది Simha Rasi వారికి ఈ Vaara Phalalu. వచ్చే వారము మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.